ఇండియా టుడే అనేటువంటి ఛానల్కి ఒక్కరోజు చిన్న చర్చా కార్యక్రమం నిర్వహించినందుకు గాను నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నారండి. రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. ఇవాళ రేపు ఎడ్యుకేషన్ కాంక్లేవ్ జరుగుతోందట. ఎక్కడ? తిరుపతిలో. అందులో రెండో రోజున సీఎం జగన్ గారు హాజరవుతారట. హాజరయ్యి ఒక చిన్న ప్యానల్ చర్చా కార్యక్రమం జరుగుతుందన్నమాట. అది అది నిర్వహించినందుకు గాను ఇండియా టుడే వాళ్ళకి నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నారటండి. రెండు రోజుల పాటు జరిగేటువంటి కాంక్లేవ్లో నాలుగు చర్చా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ నాలుగింటి కోసము నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇస్తారట. ఏమిటి చర్చిస్తారంటే ఏమి లేదండి, ఇదంతా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా విప్లవాత్మకరంగా, రెవల్యూషనరీగా కొత్త కొత్త కార్యక్రమాలు చేపట్టి పిల్లల్ని పిల్లలకి ఒక గొప్ప విద్యని అందిస్తోంది. ఇంగ్లీష్ మీడియము, లేకపోతే ఈ మధ్య ఏదో ఐబీ అని చెప్పి కొత్త ప్రోగ్రామ్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తామన్నారు, టోఫెల్ అన్నారు, ఆ బైజూస్ ఏదో పెట్టారు. సో ఇవన్నీ కూడా చాలా గొప్ప కార్యక్రమాలు. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా బాగా చేస్తోంది అని చెప్తారు ఆ కాంక్లేవ్లో, ఆ చర్చల్లో, ఆ నాలుగు ప్యానల్ చర్చల్లో. అందుకోసం నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఇస్తున్నారండి. అంతకుముందు యాక్చువల్గా ఎన్డీటీవీ కూడా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం ద్వారా మరి పిల్లల్ని ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగు చేస్తోంది, వాళ్ళని ఎట్లా ఇంప్రూవ్ చేస్తోంది, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ లెవెల్స్ అన్ని అని చెప్పి చెప్పడం కోసం కొన్ని ప్రోగ్రాంలు చేయడం కోసం వాళ్ళకు కూడా భారీ ఎత్తున డబ్బులు ఇచ్చారండి. నాకు ఖచ్చితంగా గుర్తులేదు ఎంతో, కానీ పది కోట్లు ఇరవై కోట్లు ఉన్నది అది అమౌంట్. అట్లా ప్రచారం కోసం జగన్మోహన్ రెడ్డి గారు బాగా భారీగా ఖర్చు పెడతాడు. ఇవాళ కూడా మీరు చూడండి, సాక్షి పత్రికలో రెండు పేజీల యాడ్స్. ఈ మధ్యకాలంలో ప్రతిసారి రెండు పేజీలు వస్తున్నాయండి, రెండు ఫుల్ పేజీ యాడ్స్. ఇంతకుముందు ఒక ఫుల్ పేజీ యాడ్ ఇవ్వడం తరచుగా ఉండేది పెద్ద కార్యక్రమం అయితే. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి వారం రోజులకి పదిహేను రోజులకి బటన్ నొక్కటం, దానికి సంబంధించి రెండు పేజీల ఫుల్ పేజీ ఇవ్వడం. మరి ఆ సాక్షి పత్రికకి రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని వందల కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారో, తాను ముఖ్యమంత్రిగా ఉండి తన పత్రిక అట్లా ఇచ్చుకోవడం కరెక్టా కాదా, మరి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లేదా అందులో అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా మరొక వేరే ప్రభుత్వం వస్తే తప్పితే మనకు బయటకు తెలియవండి. ఎందుకంటే ఆ జీవోలు ఇవి కూడా బయట పెట్టరు వాళ్ళు.